ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
హాయ్ ఎస్ మహేష్ యో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో డీఎస్సీ రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన నియామకాలపై ముఖ్యమైన సమాచారం అయితే రావడం జరిగింది. సెప్టెంబర్ నాలుగో తారీఖుల్లా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఈ యొక్క డీఎస్సీ రెండు వేల పద్దెనిమిది నియామకాలను పూర్తి చేస్తామని చెప్పి సుప్రీంకోర్టుకు తెలపడం జరిగిందన్నమాట. ఓకే, సో ఉపాధ్యాయులకు సంబంధించిన ఖాళీలపైన ప్రభుత్వ పాఠశాల వసతులు లేనిపైన జేకే రాజు దాఖలు చేసిన పిటిషన్ను జస్టిస్ అరుణ్ మిశ్రా నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం సోమవారం విచారించింది. సో దీని యొక్క సందర్భంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వాలు అఫిడవిట్లను అయితే దాఖలు చేయడం జరిగిందన్నమాట. రెండు వేల పదహారులో ఉపాధ్యాయ నియామకాలు చేపట్టామని, రెండు వేల పద్దెనిమిది డీఎస్సీ ప్రక్రియను వచ్చే నెలలో పూర్తి చేస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేర్కొంది. ఇప్పటికే రెండు వేల రెండు వందల పద్నాలుగు మంది ఉపాధ్యాయులు నియమించామని, హైకోర్టు కేసులో నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు నియామకాల ప్రక్రియ నిలిచిపోయాయని చెప్పి తెలంగాణ ప్రభుత్వం కూడా తెలిపింది. ఇలా మనకు ఇరు తెలుగు రాష్ట్రాలు కూడా ఈ యొక్క డీఎస్సీకి సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం సెప్టెంబర్ నాలుగో తారీఖుల్లా ఈ డీఎస్సీ రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన ఖాళీలు అయితే పూర్తి స్థాయిలో భర్తీ అనేది చేస్తామని చెప్పి తెలుపుతుంది. అది ఎంతవరకు సాధ్యమవుతుందో చూడాలి. బట్ ఏంటి, విశ్వాంధ్ర పేపర్ వారు దీనికి విభిన్నంగా మనకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూస్తే ఆ డీఎస్సీలు తుస్సేనా అని చెప్పి టైటిల్తో టీచర్ పోస్టుల భర్తీలో ప్రభుత్వాలు విఫలం, నత్తనడకన ఏపీ డీఎస్సీ రెండు వేల పద్దెనిమిది భర్తీ ప్రక్రియ అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. డీఎస్సీ పంతొమ్మిది తొంభై ఎనిమిదికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇందులో మనకు ముప్పై ఆరు మంది అభ్యర్థులు అయితే మనకు అర్హత సాధించారన్నమాట. వీరిని కాంట్రాక్ట్ పద్ధతిలో ఎస్జిటీగా నియమించడానికి పదమూడు రెండు రెండు వేల పంతొమ్మిదిన క్యాబినెట్లో మంత్రిమండలి అంగీకరించింది. మొత్తం ముప్పై ఆరు మంది అభ్యర్థులకు గాను ఆరుగురు అభ్యర్థులకు సంబంధించిన సర్టిఫికేట్లు అనేవి పరిశీలనకు హాజరవడం జరిగింది.
ఆరుగురు అభ్యర్థులు సర్టిఫికేట్.
ఈ ఆరుగురు అభ్యర్థుల యొక్క నియామకానికి చెందిన ఫైల్ అనేది అనుమతి కోసం ఆర్థిక శాఖకు పంపడం జరిగింది. ఆ తర్వాత డీఎస్సీ రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఎనిమిదికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే, సో అంతేకాకుండా రెండు వేల పన్నెండుకి సంబంధించి, అంతేకాకుండా రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి కూడా ఖాళీలపై వీరు ఇక్కడ పూర్తిగా సమాచారం అయితే ఇచ్చారన్నమాట. ఓకే, ఇవన్నీ కూడా మనకు నత్తనడకన జరుగుతున్నాయి. గవర్నమెంట్ అనేది మనకు త్వరగా రెస్పాండ్ అయ్యి ఈ యొక్క వేకెన్సీస్ని భర్తీ అని చేయాలని చెప్పి కోరడం అయితే జరుగుతుంది. అందుకని అక్కడ ఆ డిఎస్సీలు తుస్సే అని చెప్పి టైటిల్తో వీరు ఇక్కడ ఇవ్వడం జరిగిందన్నమాట. మరి చూడాలి, సెప్టెంబర్ నాలుగో తారీఖుల్లో ఈ యొక్క ఖాళీని భర్తీ అని చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇటు తెలంగాణలో కూడా కోర్టు కేసుల వల్ల మిగతా ఖాళీలు అయితే పెండింగ్లో ఉన్నాయని చెప్పి తెలిపి తెలిపారు. సో ఈ విధంగా మనకు డిఎస్సికి సంబంధించి ఖాళీలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఖాళీలకు సంబంధించిన అప్డేట్ అయితే ఉందన్నమాట. సో అంతేకాకుండా మనకు నెక్స్ట్ ఏపీలో మెగా డిఎస్సికి సంబంధించి కూడా అతి త్వరలో న్యూస్ అయితే రాబోతుంది. సో డీఎస్సీ కంటే ముందుగానే టెట్ అనేది కండక్ట్ చేస్తామని చెప్పి కూడా గతంలో మనకు ప్రకటించారు. సో చూడాలి, ఇవన్నీ కూడా మనకు ప్రాసెస్ అవుతూ ఉంటాయి. ఓకే, సో సచివాలయానికి సంబంధించిన ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు నిమగ్నం అయితే ఉంది కాబట్టి సో ఈ యొక్క ఉద్యోగాల భర్తీ అనేది జరిగిన తర్వాత మ్యాక్సిమం మనకు మెగా డీఎస్సీ అనేది కండక్ట్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఓకే, అప్డేట్ వచ్చిన వెంటనే మీకు అందించడం జరుగుతుంది. Thank you, thanks for watching this video. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తుంటాను. Thank you.